ఎన్ టుడే న్యూస్ కి స్వాగతం.
పార్టీకి సంబంధించిన ఏరియా కమిటీ సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మనకి చీపురుగూడెం, వరిబందం, నాయకులగూడెం, అలానే కోటపాడు, గుడిపాడు, ఈ జనార్దనవరం, చిత్తపూరు, ఆరుగుళ్ళపేట ఈ గ్రామాలకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా ఇక్కడ పిలవటం జరిగింది. ఈరోజు ప్రధానంగా మీరు ఆలోచించాల్సింది ఏంటంటే, ఒక పార్టీ అధికారం నుంచి వెళ్ళిపోయింది. ఏ పార్టీ వెళ్ళిపోయింది? మొన్నటిదాకా వైఎస్ఆర్సీపీ ఉన్నాడు కదా, ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చింది? తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. మనం గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం ఎక్కువ చేస్తుందనే కదా మనకి ఇది గెలిపించాం, అంతే కదా. ఈ ప్రభుత్వం అధికారంలో రావడానికి కూడా ఏం చేసిందంటే గత ప్రభుత్వం కన్నా ఎక్కువ హామీలు ఇచ్చింది. ఇచ్చిందా లేదా? Jaganmohan Reddy గారి కన్నా ఆడపిల్లలు ఉన్నారు ఇక్కడ చాలామంది, మీ అందరికీ ఉచిత బస్సు అన్నాడు, ఇచ్చాడా? ఇచ్చాడా? అంటే ఈ ఇప్పుడు అధికారంలోకి వచ్చి దాదాపు 7 నెలలు పైన అయింది. ఈ రోజు వరకు కూడా మన కొత్తది అడగట్లా. ఆయన ఏదైతే ప్రజలకి సూపర్ 6 హామీలు ఇచ్చాడో ఆ హామీలు అమలు చేయమని. ఇప్పుడు సుప్రీంకోర్టు ఒకటి చెప్తుంది, మీ అందరికీ పెన్షన్లు ఇస్తున్నారు కదా, కొంతమందికి ఎంత ఇస్తున్నారు పెన్షను? 4,000 రూపాయలు మీకు ఇచ్చేటప్పటికి మీ బిడ్డలు చదువుకోవడానికి డబ్బులు ఇస్తున్నారు కదా, అమ్మఒడి. అలానే మహిళలకి మొన్నటిదాకా జగన్ బాబు అయితే 40 ఏళ్ళు దాటిన వాళ్ళకి 15,000 ఇచ్చేవాడు కదా, ఇప్పుడు అవి వస్తున్నాయా? అయిపోయినాయి. అమ్మఒడి లేదు, నాన్నకు మటుకు మందు ఉంది అంతే కదా. అమ్మఒడి మటుకు లేదు, మందు మటుకు గ్రామాల్లో విస్తృతంగా సెలయేరులాగా పారుతుంది. ఇప్పుడు మనం అడగాల్సిన చంద్రబాబు నాయుడిని, అయ్యా నువ్వు ఇచ్చిన హామీలు అమలు చేయటానికి ఎవరు అడ్డం? Jaganmohan Reddy గారు దూరంగానే ఉన్నాడు, ఆయన ఏమీ వచ్చి అడ్డు పట్టలా. ఈ రోజున అత్యున్నత సుప్రీంకోర్టు ఏం చెప్తుందంటే, మీ పేదలకి ఈ పథకాలు ఇవ్వటం, ఉచిత పథకాలు ఇవ్వటం ద్వారా మీరు సోమరిపోతుల్లా తయారవుతున్నారని. మీ సోమరిపోతులా? మీరు పని చేయట్లేదా? ఈ డబ్బుతోనే బతుకుతున్నారా? లేదు కదా. మీకు ఒక విషయం చెప్తున్నా, పెద్ద పెద్ద పెట్టుబడిదారులకి ఈ ప్రభుత్వం సంవత్సరానికి ఇచ్చే సబ్సిడీలు ఎంత ఉంటాయో తెలుసా? 16,75,000 కోట్ల రూపాయలు ఇస్తుంది. ఆదాని, అంబానీ లాంటి వాళ్ళకి ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీలు, రాయితీలు 16,75,000 కోట్లు. మీకు సంవత్సరానికి ఇచ్చేది 4,000 చొప్పున 60 ఏళ్ళు దాటిన వాళ్ళకే కదా, దాటిన వాళ్ళకి ఇవ్వట్లేదు కదా.
ఈ రోజున మనం చూసుకున్నట్టయితే కరోనా వచ్చింది. కరోనాలో కూడా కష్టపడి పనిచేసింది ఎవరంటే మనమే.
ఆగాలి.
కరోనాలో కూడా ఈ ప్రభుత్వాలకి ఆదాయం వచ్చింది, ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది వ్యవసాయ రంగంలో పనిచేసే కార్మికుల వల్లే వచ్చింది. అలాంటిది ఈ ప్రభుత్వాలు పేదవాళ్ళ మీద చాలా చిన్న చూపు చూస్తున్నాయి.
హలో.
ఈరోజు మనం ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నాం, అయ్యా మీరు ఎటువంటి సబ్సిడీలు మాకు ఇవ్వక్కర్లా. పుల్లారావు చెప్పాడే, మన రాష్ట్రంలో దాదాపుగా 12,74,000 ఎకరాలు మిగులు భూములు ఉన్నాయి. బంజరు భూములు, సీలింగ్ భూములు, దేవాలయ భూములు ఇవన్నీ కలిపితే భూస్వాములు ఇందిరాగాంధీ టైంలో భూ సంస్కరణ చట్టం తెచ్చారు. ఆ చట్టానికి దొరకకుండా కాపాడుకున్న భూములు 12 లక్షల ఎకరాలు. ఇది నేను చెప్పింది కాదు, 1982వ సంవత్సరంలో జస్టిస్ చిన్నప్పరెడ్డి గారు, అయ్యా 12 లక్షల ఎకరాలు భూములు ఉన్నాయి, ఆ భూములు పేద పేరు పంచండి. అప్పటికే భూస్వాములు ఏం చేశారంటే ఒక 8 లక్షల ఎకరాలు బినామీ పేర్లతో రాసుకున్నారు. వాళ్ళ ఇంట్లో పనిచేసే వాడి పేరుతో, ఎదురు తిరిగిన వాడి పేరుతో దాచుకొని ఈ చట్టం దొరకకుండా కాపాడుకున్నారు. అప్పుడు ఆయన ఏం చేసేవాడంటే ఈ బినామీలు చెల్లవు పంచమనంటే ఈ రోజు వరకు కూడా ప్రభుత్వాలు పంపిణీ చేశారు. ఇప్పుడు మన ఏరియాలో చూసుకున్నట్టయితే అడవి పేరుతో భూములన్నీ కూడా ఉన్నాయి. అడవిగా నమోదైతే ఇప్పుడు మర్రిబంధంలో ఉన్నాయి, చీపురుగూడెంలో ఉన్నాయి. నాయకులు వచ్చారు ఇక్కడికి, వాళ్ళు ఎంతో కాలం నుంచి చేసుకుంటున్నారు. అదే మర్రిబంధంలో హరిజనులు ఉన్నారు, ఎంతో కాలం నుంచి చేసుకుంటున్నారు. మన చిత్తపూర్లో ఆరుగొలనుపేటలో దాదాపు 1700 ఎకరాలు ఉంది. ఈ భూములన్నింటినీ కూడా ఇప్పుడు రమణక్కపేటలో ఉంది, మరి అనేక పోలవరంలో ఉంది. పోలవరంలో అయితే అటవీ భూములు కూడా ఇదే మండల ఆఫీస్ నుంచి అనేక పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చారు. ఏ పుల్లారావు, పట్టాదారు పాస్ పుస్తకాలు కూడా ఇచ్చేశారు. అంటే బాగా సంపన్నుడు ఏం చేస్తాడు, సెటిల్మెంట్ కోర్టుకు వెళ్ళి పట్టాలు సంపాదిస్తున్నాడు. కానీ పేదవాడు ఎవరైతే ఉన్నాడో పట్టాలు పొందలేకపోతున్నారు. మర్రిబంధం లాంటి చోట, చీపురుగూడెం లాంటి చోట విచిత్రమైన విషయం ఏంటంటే ఎన్ని ఎకరాలు ఇచ్చారు?
50.
57 ఎకరాలు, సుమారు
60 ఎకరాలు.
60 ఎకరాలకి సీలింగ్ మిగులు భూమిగా గుర్తించి పేదవాళ్ళకి పట్టాలు ఇచ్చారు. కానీ ఈ రోజు వరకు కూడా ఆ భూమిని విడగొట్టి వాళ్ళకి పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వట్లే. గవర్నమెంటే కదా పట్టాలు ఇచ్చింది, గవర్నమెంట్ బాధ్యత కదా. గవర్నమెంట్ బాధ్యత ఏంటి? పట్టా ఇచ్చిన తర్వాత ఆ పట్టా గల భూమిని చూపించాలి. ఈరోజు ఇంకో దుర్మార్గమైన చర్య జరుగుతుంది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన మన మర్రిబంధం లాంటి చోట ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఎంత ఇచ్చారు అప్పుడు? 3 సెంట్లు స్థలం ఇచ్చారు కదా.
మొన్న Jaganmohan Reddy గారు వచ్చిన తర్వాత దాన్ని ముక్కలు చేసి ఏం చేశారు? సెంటున్నర చేశారు. మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఏం చెప్తుందంటే Jaganmohan Reddy గారు ఇచ్చిన పట్టాలన్నీ రద్దు చేస్తానని చెప్తున్నారు. అప్పుడేమో చంద్రబాబు నాయుడు ఇచ్చిన పట్టాలు Jaganmohan Reddy రద్దు చేశాడు, Jaganmohan Reddy ఇచ్చిన పట్టాలు ఈయన రద్దు చేస్తానంటున్నాడు. అంటే ఒక పేదవాడికి ఆడుకుంటున్నారన్నమాట జీవితాలతో. మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఓట్లేసాం, గెలిపించాం, తప్పులేదు. గెలిపించిన ప్రభుత్వాలు మనకు వ్యతిరేకంగా చేసే చర్యలను మనం ప్రశ్నించకపోతే కర్రలేనివాడిని గొర్రె కూడా కరుస్తుందంటారు కదా. ఈ ప్రభుత్వాలు ఎవరైతే ఉన్నాయో మహిళలకు సంబంధించి మాకు గ్యాస్ బండ్లు ఇస్తా అన్నాడు, ఇచ్చాడా? గ్యాస్ మొట్టమొదటి ఏమన్నారు?